సీఎంగా ఆదేశం వచ్చిన తర్వాత ఆ ఇస్తారు ఎందుకంటే నాకు క్లియర్ గా లేదు కాబట్టి నా పై ఆఫీసర్ ని అడుగుతున్నాను నేను క్లారిఫికేషన్ రేపు కావచ్చు చెల్లెడు రాత్రి టైం కావచ్చు అదే కాదు అదే ఒక క్లారిఫికేషన్ లేకుండా డబుల్ చేస్తాను మేడం ఒక క్లారిఫికేషన్ లేకుండా ఉద్యోగ ఉద్యోగం రాదు కదా ఒక జీవ పై ఆఫీసర్ ని రిజిల్ చేస్తాడు అది ఏం లేకుండానే వడ్డీ చేస్తాడు అది 1990 లో వచ్చిందండి ఆ జీవ దాంట్లో కొన్ని క్లాసెస్ పెట్టి ఇచ్చారు వాళ్ళు వన్ టూ త్రీ క్లాస్ పెట్టున్నారు ఆ క్లాస్ మీద మాకు క్లియర్ క్లియర్గా అర్థం కావడం లేదు ఆ క్లాస్ ప్రకారం అయితే కొన్ని చేయలేదు కాబట్టి దాని గురించి మేము అడుగుతున్నాం సార్ దీని మీద మాకు అర్థం కాలేదు దాని మీద క్లారిఫికేషన్ ఉంది ఎందుకంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ జివో అది రీసెంట్ది కాదు రీసెంట్ జీవోలు వేరేగా ఉన్నాయి నైంటీ సిక్స్లో రిలీజ్ అయిన జీవో వేరేగా ఉంది ఆమెకు నైన్టీ సిక్స్లో రిలీజ్ అయిన జివో ప్రకారం చేయమంటున్నారు దాని మీద క్లారిటీ అడుగుతాయి అది క్లారిటీ క్లారిఫికేషన్ సార్ దగ్గర నుండి రాగానే ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తాం లేదు మూడు సంవత్సరాల నుండి పెండింగ్ ఉందండి ట్వంటీ ట్వంటీ వన్ నుండి పెండింగ్ ఉంది అది ఏ అంటే కోవిడ్ టైంలో కొంచెం జరగకుండా ఉంది సో ఏదో నా రీజన్ అయితే తెలియదు కానీ పెండింగ్ ఉంది ఇప్పుడు అది ప్రాసెస్ జరుగుతుంది మూడు నెలల నుండి కాదు ఆగింది ఎప్పటి నుండో ఆగింది ఫర్ సమ్ రీజన్ ఆగింది నాకు తెలియదు నేను అక్టోబర్లో జాయిన్ అయ్యాను నేను వచ్చిన తర్వాత ఆమె నన్ను అప్రోచ్ అయ్యింది ఫైల్ ప్రాసెసింగ్ జరుగుతాను అప్పుడు ఈ డిఎంఏ గారు మాకు ఈ లెటర్ ఇచ్చారు దీని ప్రకారం చేయమని ఇచ్చారు సో దాని మీద క్లారిఫికేషన్ అడుగుతుంది నా దగ్గర పెండింగ్ లేదు నేను వచ్చాకదే ఫైల్ జరుగుతుంది కనీసం అది వాళ్ళకు తెలుసు ఆమెకు తెలుసు నా దగ్గర ఫైల్ పెండింగ్ ఎప్పుడు లేదు సర్వీస్ చేస్తున్నానండి ఇక్కడ ఎఫ్ఎన్ఓ నుండి ల్యాబ్ అటెండెంట్గా వచ్చాను ల్యాబ్ అటెండెంట్ ల్యాబ్ టెక్నిషియన్ ట్రైనింగ్ కూడా పంపించారు గవర్నమెంట్ నుంచి ఏమి ఈ సార్ వాళ్ళే పంపించారు వెళ్ళొచ్చాను ప్రమోషన్ కొరకు నాలుగేళ్ళుగా నేను అడుగుతున్నాను సునీత పురుషోత్తం గారు ఏడీ మేడము ఆ మేడం గారి హ్యాండ్ ఓవర్లో ఈ పోస్టులన్నీ ఇచ్చేదంతా ఆమె ఇచ్చేదా ప్రిన్సిపల్ సార్ వాళ్ళు రిటైర్ అయ్యే టైంలో ఆరు నెలలకి అట్లా వచ్చిపోతుంటారు ఆ సార్ వాళ్ళందరూ ఆ మేడం గారికి సరెండర్ అయిపోయారు మేడం వాళ్ళు ఆ మేడం ఎట్లా చెప్తే అట్టనే జరుగుతుంది మాకు ప్రమోషన్ల మీద అడిగితే మీకు ప్రమోషన్ ఇవ్వడానికి కాదు వచ్చింది పోస్టులు కొత్త పోస్టులు ఫిలప్ చేయమని ఇచ్చారని ఒకసారి చెప్పారు ఒకసారి ఇప్పుడు కాదు మొన్న ట్రైనింగ్ చేసి వచ్చారు అప్పుడే ఎక్కడ అని అన్నారు నేను రూతమ్మ శైలజన్ మేము ముగ్గురు వెళ్ళాం తర్వాత మేము కాదు ఇచ్చేది మీరు డిఎంఈ దగ్గర పోయి తీసుకొచ్చుకోండి అన్నారు డిఎంఈ దగ్గర దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొచ్చుకున్నాం ఇవ్వచ్చు ప్రమోషన్ ఇచ్చారు ఇచ్చినప్పుడు తర్వాత మాతో పాటు చేస్తున్నప్పుడు ల్యాబ్ అటెంట్ శైలజన్ అమ్మాయికి ఇచ్చారు ల్యాబ్ అటెంట్గా ఇచ్చారు మా ఇద్దరికి టెక్నిషియన్ పోస్టు మమ్మల్ని మేము డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళి ఇటు వచ్చారు ఈలోపు పోస్టులు అన్ని ఫిల్ప్ చేసేసారు మేమేమి డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళడం రావడం ఇట్లాగ జరుగుతూ ఉంది తర్వాత ఈ మేడం గారి దగ్గర వచ్చిన ప్రిన్సిపాల్ మేడం అందరికి పేపర్లు పెడుతూనే ఉన్నాం అప్లికేషన్ పెడుతున్నాము మాకైతే న్యాయం జరగలేదు ఈ మేడం గారు వచ్చినప్పుడు కూడా అదే విధంగా చెప్పుకున్నాం మేడం ఆయన చెప్తే నేను కాదు మా ప్రమోషన్ ఇచ్చింది మీ డిఎంఈ దగ్గరికి వెళ్ళండి అన్నారు డిఎంఈ సార్ దగ్గరికి వెళ్తే సార్ ఇచ్చారు నాయనేం ఇవ్వచ్చు ఇవ్వచ్చారని ఇచ్చారు తర్వాత మేము వచ్చేది టూ ఫార్టీ ఫైవ్ జీరో ప్రకము నైంటీ సిక్స్ జీరో ప్రకారం ఇవ్వమని అన్నారు అది మాకు అర్థం కాలేదు మాకు క్లారిఫికేషన్ లేదు కాబట్టి మేము అది చూసుకొని ఇస్తాము అనని నలభై ఒక దగ్గర దగ్గర నలభై రోజుల చేసేసారు వాళ్ళు వన్ మంత్ పైనే చేశారు తర్వాత జీవో దొరికింది కానీ దీని ప్రకారం నువ్వు ఇంటర్ చేయలేదు కాబట్టి నీకు ఇవ్వడానికి రా కుదరదమ్మని ఈ మేడమే చెప్పారు మేడం నేను సర్వీస్ ఇప్పుడు చేరిందాన్ని కాదు మేడం రెండు వేల పద్నాలుగు నుంచి ఇంటర్ చేసిన వాళ్ళని తీసుకున్నారు కి మేము పాత వాళ్ళం నలభై ఎనభై ఒకటిలో జాయిన్ అయిన దాన్ని నేను మాతో పాటు చాలా మంది ట్రైనింగ్ చేసిన వాళ్ళు తిరుపతిలో జాబ్ చేస్తున్నారు టెన్త్ మీద చేస్తున్నారు టెన్త్ ల్యాబ్ టెక్నీషియన్కి ఏంటంటే ల్యాబ్ అట్నం ట్రైనింగ్ చేసి ఇన్ సర్వీస్ ఉన్న వాళ్ళకి వర్క్ అవుతూనే పని ఉంటుంది బేసిక్ టెన్త్ ఉంటే చాలని మరి ఆ టెన్త్ మీద మమ్మల్ని ల్యాబ్ అర్నంట్ ట్రైనింగ్ పంపించారు ఆ టెన్త్ మీద ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ పంపించారు డిఎంఎస్ సార్ ఇచ్చిందే కదా మరి వాళ్ళు పంపించింది నేను ప్రైవేట్గా బయటకు వెళ్ళి నేను ట్రైనింగ్ చేస్తాను అలాగే గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ని బట్టే మేము తిరుపతిలో ఎస్వీఐ మెడికల్ కాలేజ్ తిరుపతిలో మాకు సంబంధించిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని నేను బయట ట్రైనింగ్ చేసాను నేను రూతమ్మ శైలజ మా అయితే ఇప్పుడు నేను రూతమ్మ మేమిద్దరం ఉన్నాం వెయిటింగ్ లిస్ట్లో ఆమెకి ఇంకా సర్వీస్ ఉంది నాకైతే సర్వీస్ లేదు ఈ మధ్య ఒక పోస్ట్ పడింది ఆ పోస్ట్ పడినప్పుడు అప్పుడు మరలా మేము అప్లికేషన్ పెట్టుకున్నాం నోటిఫికేషన్ వేసుకోకముందే మీరు పెట్టాలి ఇప్పుడు నేను పెట్టావని అన్నారు మేడం గారు మేడం నోటిఫికేషన్ వీక్ ముందే మూడు రోజుల ముందే పెట్టాను మేడం అని అన్నాను సరే నేను అందులో ఎస్సీ ఉమెన్ అని కూడా ఉంది దాంట్లో సరే నాకు వస్తుందేమో నేను ఆశపడ్డాను నా నాకు అన్ని క్వాలిఫికేషన్ సరే మేడం నీకు రాదు అని అన్నారు రాదు అన్నప్పుడు మేడం నాకు మీరు రిటర్న్గా పేపర్ ఇచ్చేయండి ఏ కారణంగా నాకు రాదని నేను ఇంకా ఆ కామ్గా అయిపోతాను ఆహా ఇప్పుడు కాదు అది క్లారిఫికేషన్ లేదు అని బాషా సారు ఒక ఇప్పటికే మూడు నాలుగు సార్లు మీటింగ్లు వేశారు నేను నాకు ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేక నేను ఎంఆర్పి మా ఎంఆర్పిఎస్ వాళ్ళని నేను సహాయం తీసుకొచ్చుకున్నాను మా కమ్యూనిటీ వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పుడు హెల్ప్ చేయండి నాకు విధంగా అన్యాయం జరుగుతుంది నేను వెళ్తే నాకు అధికార నా మాటలు స్పందించడం లేదని అన్నప్పుడు వాళ్ళు వచ్చి మా ఏంటి మేడం ఇదేంటంటే మేము చూస్తున్నామండి మేడం సారు మాకు లెటర్లో క్లారిఫికేషన్ దొరకలేదు అందుకని మేము అందరం వెతుకుతున్నాం అమ్మాయికి మేలే చేయాలంటున్నాము అంటూనే నెలలు గడిచిపోతున్నాయి ఇంకా నాకు నెలలు లేవు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను ఇన్నేళ్ళు సర్వీస్ చేసి నేను ఆఖరి రోజుల్లో నాకు వచ్చే నా హక్కుని నేను అడుగు అడుగుతున్నాను తప్పనిచ్చి నేను అంత ఇంకా వేరే ఇతర ఇతర విషయాల మీద నేను మేడం దగ్గరికి ఏమేమి పోవడం లేదు ఎప్పుడు వెళ్ళినా మేము ఎప్పుడు వెళ్ళి మేడం గారిని గౌరవించి మేడం గారు చెప్పినట్టు వింటూ నాలుగేళ్ళుగా నాలుగు నెలలుగా మేము వెళ్ళడము రాబడు డిసెంబర్ ఆరు నుండి జరుగుతూనే ఉంది వెళ్ళడం మేడం మేము చెప్తే డేట్ జర్ ఇప్పుడు కూడా మన త్రీ డేస్కి ముందు చేస్తే రేపేరుం చేస్తామండి కాగితం వస్తుంది అన్నారు మరలా వస్తే ఇప్పుడు ఇందాక నన్ను పిలిచి నువ్వు వాళ్ళందరినీ తీసుకొని వస్తే నేనేం చేయలేను నేను ఏదైనా చర్యలు తీసుకుంటాను మీడియా వాళ్ళని నువ్వు ఎట్లా తీసుకొని వస్తావు లోపలికి నా భ్రమచర్లకు తీసుకొచ్చడానికి లేదు దానికి నీ మీద చర్యలు తీసుకుంటాను నేను నేను ఇస్తాను అని చెప్తున్నాను కదా అని వినాలి కదా నువ్వు తొందరపడి ఎట్లా ఈ మూడేళ్ళుగా నువ్వేం చేసావు ఇప్పుడు నన్ను గత్తరు చేస్తున్నావు అని మేడం గారు నా మీద నేనైతే మీరు కన్సిడర్ కోసం ఎదురు చూస్తున్నాను మేడం మీరు చూపించండి మేడం ఇన్నేళ్ళు సర్వీస్ చేశాను నేను సరే మేడం నాకు రూల్ వ్యతిరేకంగా నాకేదన్నా ఉంటే మీరు అడగండి మీరు చెప్పుతో కొడితే నేను వెళ్ళిపోతాను తీసుకొని ఈ కారణం వల్ల నీకు వెళ్ళి మీరు నన్ను కొట్టండి నేను వెళ్ళిపోతాను నాకు అవసరం లేదు నాకు అవకాశం ఉండి కూడా నాకు ఎందుకు ఇవ్వడం లేదు మేడం నేను రిక్వెస్ట్ చేసి ఏడ్చి అడుగుతున్నాను ప్రతిసారి వెళ్ళినప్పుడు ఏడ్చి ఏడ్చి అడుగుతున్నాను ఎంత అడిగినా దయ కలగడం లేదు అక్కడి నుంచి లెటర్ లేదంటారు ఇక్కడి నుంచి లెటర్ అంత పెద్ద మేధావులు చదువుకున్న వాళ్ళ ప్రొఫెసర్లకి అర్థం కానిటువంటివి కూడా ఉంటాయా అని అనిపిస్తుంది మేమంటే చిన్న ఉద్యోగం అండి మాకేం అర్థం కాదు ఎవరేం చెప్తే కాగితాలు తీసుకొని తిరుగుతున్నాం నేను కలెక్టర్ గారికి పెట్టుకున్నాను అప్లికేషన్ సార్కి మూడు సార్లు పెట్టుకుంటే సార్ ఇవ్వొచ్చు అని రెండు సార్లు సారు ఫోన్లు చెప్పించారు మురళి అన క్లర్క్ చేస్తారు డిఎంఈ క్లర్కు చేశారు అమ్మ వాళ్ళకి ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి బేసిక్ టెన్త్ క్లాస్ ఉంటే చాలు వాళ్ళు ఏంటంటే సర్వీస్ వర్క్ నేర్చుకొని వర్క్ మీద వర్క్ చేసుకుంటూ వెళ్తారు అనడని సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మురళ్యాన క్లర్క్ ఫోన్ చేసి వీళ్ళకి చెప్పారు ఆ చెప్పినప్పుడు మేడం గారు నేను ఇచ్చేలోపు వాళ్ళు నేను ఆన్సర్ చేసే లోపే వాళ్ళు మీ దగ్గరకు వచ్చారండి అని అతనితో కూడా మీరు వస్తారంటే మిమ్మల్ని అతని దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిస్తాం మేము డిఎంఈ సార్ దగ్గరికి మళ్ళీ కూడా వెళ్ళాం ఎందుకయ్యా వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు ఇవ్వండి మా దగ్గరికి ఎందుకు వస్తున్నారమ్మా మీ మేడమే ఇవ్వచ్చు అని ఇది ఎందుకు కారణము మా సునీత మేడం సునీత పురుషోత్తం ఆమె చేసినటువంటి నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఇవ్వకుండా చేసి ఆపి ఆమె పోస్టులన్నీ మాకు ఇవ్వకుండా అవుట్ అవుట్ సైడే ఇచ్చి ఇచ్చింది అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం ఎంత పోరాడినా న్యాయానికి అయితే ఇక్కడ జరగడం లేదు ఇక్కడ అది నా ఆవేదన నేను చేసుకుంటూ నా కమ్యూనిటీ వాళ్ళని పిలిచి మీరైనా నాకు సహాయం చేయండి అని నేను అడుగుకుంటున్నాను ఈ సునీత పురుషోత్తమా ఏడీ గారండి ఏడి గారు చాలా ఆమె చాలా అన్యాయాలు కాదు కులం మీద చాలా ఇదిగా ఉంది ఎస్సీ వాళ్ళని పైకి రానికూడదు అనేది ఆమె ధ్యేయంగా పెట్టుకుని ఉంది ఆమె ఆల్రెడీ ముందు కూడా చాలా సమస్యల నుంచి వచ్చింది ఆమె ఎన్క్వై ఎంక్వైరీలు జరిగాయి అయినా ఆమె తప్పించుకుంటుంది మమ్మల్ని మాకు మాత్రం న్యాయం చేయడం లేదు ఆమె ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ మేడం గారు కూడా ధైర్యం చేసి ఇది చేయలే మేడం గారు ఏదైనా చేయాలనుకున్న నాకు చేస్తే ఇది అవుతుందండి ఇది చేస్తానండి ఆమెని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు ఈవిడ ఈవిడ చేసిన కారణంగా ఆమె మాకు ప్రమోషను ఇవ్వకుండా చేసింది ఇంతకాలం సర్వీస్ గవర్నమెంట్ సర్వీస్ చేశామండి ఇంత చేసి ఆఖరి రోజుల్లో ఆనందంగా సంతోషంగా మాకు వచ్చి మాకున్నటువంటి హక్కుని మా హక్కుని మేము అడుగుతున్నాం ఉంటే అవుతుందంటే ఇచ్చేసేమండి లేదంటే లేదని మాకు చెప్పమనండి అంతేగాని నెలల నుంచి మానసికంగా శారీరక ఎంత క్షోభం అనుభవిస్తున్నామండి ఏమండి మేము ఏం చేసుకున్నామండి ఇంత కరోనా పీరియడ్లో నుండి ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి టెన్ మార్క్స్ ఎక్కువేసి పోస్టులు ఇచ్చారు అదే కరోనా పీరియడ్లో మా తల్లిని వదిలిపెట్టి ఒంటరిగా నేను తిరుపతిలో మేము హాస్టల్లో ఉన్నాము ఆ ఫుడ్ లేకుండా హింసలు పడి వాళ్ళ ఇబ్బందులు పడి వచ్చి ట్రైనింగ్ చేసుకొని వచ్చామండి కరోనా పీరియడ్లో వచ్చినందుకు మాకు ఇచ్చినటువంటిది ఇదండి మా ప్రమోషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా ఇచ్చేస్తా ఉన్నారండి దయచేసి సహాయం చేయండి నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయిన ఎంతో మంది దగ్గర కలిసి అందరికీ లెటర్లు పెట్టొచ్చాను కృష్ణబాబు సార్ దగ్గర కూడా వెళ్ళి లెటర్ పెట్టొచ్చాను కానీ ఆ దురదృష్టఆ సార్ లేరు జస్ట్ వెళ్ళిపోయారు ఆడ మేడం గారికి ఇచ్చి వచ్చాను మళ్ళీ కూడా మేము వెళ్తాం మాకు ఈ విధంగా జరుగుతుంది మీరు కూడా మాకు సహాయం చేయమని మీకు అండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి వీడియోల కోసం గంట సింబల్ని తయారు చేయండి